Hi all, welcome back to my channel. మన అందరికీ తెలిసిందే ఓం అనే సౌండ్ గురించి. అయితే అది ఎక్కడ నుంచి వచ్చిందో మీకు తెలుసా? Universe మొత్తంలో ఫస్ట్ సౌండ్ అని కూడా అంటారు. According to the Hindu mythology చాలామంది శివుడి డమరుకం నుంచి వచ్చింది అని అంటారు. మన మండూక్య ఉపనిషత్తులో ఓం గురించి చెప్పబడింది. ఓం అనే సౌండ్ని మూడు భాగాలుగా విభజించారు. అది AA plus UU plus MM. మనం నార్మల్గా ఓం అని అనుకుంటూ మెడిటేషన్ చేస్తే మూడు డిఫరెంట్ బాడీ పార్ట్స్ దగ్గర డిఫరెంట్ వైబ్రేషన్ని క్రియేట్ చేస్తాయి. మనం ఏఏ అనే సౌండ్ పలికితే మన కడుపులో వైబ్రేషన్ అనేది క్రియేట్ అవుతుంది. యుయు అయితే చెస్ట్ దగ్గర, ఎంఎం అంటే కళ్ళ మధ్యలో. అదే మండూక్య ఉపనిషత్తులో ఓం అనే సింబల్ని నాలుగు పార్ట్లుగా విభజించారు. ఆ ఫోర్ పార్ట్స్ మనిషిలో ఉన్న నాలుగు స్పిరిచువల్ స్టేట్స్ని సూచిస్తాయి. మొదటి పార్ట్ని మనం డీప్ స్లీప్ అంటారు. డీప్ స్లీప్ అంటే మనం 8 గంటలు రోజు నిద్రపోతే ఎగ్జాక్ట్లీ మిడిల్ ఆఫ్ the టైంని మనం డీప్ స్లీప్ అంటారు. ఎగ్జాంపుల్గా మనం 10 గంటల నుంచి 6 గంటల దాకా నిద్రపోతే 2 గంటల నుంచి 4 గంటల దాన్ని డీప్ స్లీప్ అంటారు. రెండవది వేకింగ్. మన చుట్టూ సరౌండింగ్స్ని అబ్జర్వ్ చేస్తూ మన పని మనం చేసుకోవడమే వేకింగ్. Third one dreaming. మనం నిద్రపోయేటప్పుడు మనకి కలలు వస్తాయి కదా, దానినే మనం డ్రీమింగ్ అంటారు. ఫోర్త్ వన్ అబ్సల్యూట్ కాన్షియస్నెస్. దీనినే పరమ చైతన్యం అని అంటారు. ఈ స్టేట్లో ఉండడానికి మనం ఈ విశ్వంతో ఎలా కనెక్ట్ అయినామో తెలుసుకోవాలి. అప్పుడు మనం ఈ స్టేట్లో ఉన్నట్లే. According to some sources LIGO gravitational waves కనుగొ According to some sources LIGO project gravitational వేవ్స్ని కనుగొన్నది. ఈ గ్రావిటేషన్ వేవ్స్కి కూడా ఒక సౌండ్ అనేది ఉంది. ఆ సౌండ్ ఏ విధంగా వినిపిస్తుందో తెలుసా? గాలిలో మనం కిస్ చేస్తే ఏ విధంగా అయితే వినిపిస్తుందో అలా అన్నమాట. దానిని మనం రివర్స్ చేస్తే వచ్చే సౌండే ఓం. కొన్ని సైంటిఫిక్ ఆర్గనైజేషన్స్ ఓం చాంట్ చేస్తూ మెడిటేషన్ చేసే వాళ్ళ మీద, అదేవిధంగా చెయ్యని వాళ్ళ మీద కొన్ని యాక్షన్స్ని అబ్జర్వ్ చేస్తూ కేస్ స్టడీ చేశారు. దాని గురించి మీకు తెలుసుకోవాలని ఉంటే కామెంట్ చేయండి. Thank you.